M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
ముస్తాబైన సమ్మక్క -సారలమ్మ గద్దెలు. నిర్మల్ జిల్లా ముధోల్ మండలంలోని ఎడ్ బిడ్ తాండా గ్రామంలో ప్రతి సంవత్సరం నిర్వహించే సమ్మక్క -సారలమ్మ జాతరకు గద్దెలు ముస్తాబైనట్లు దేవాదాయ స్థాపకులు రేణుకమ్మ తెలిపారు.
ఈ జాతరకు నియోజకవర్గ కేంద్రమైన ముధోల్, బాసర, తానూర్, కుంటాల, లోకేశ్వరం, కుబీర్, బైంసా, నిజామాబాద్, హైదరాబాద్ పట్టణాల నుండి కాకుండా మహారాష్ట్రలోని ముంబై, ధర్మాబాద్ ప్రాంతాల నుండి భారీ సంఖ్యలో భక్తులు సమ్మక్క సారలమ్మలను దర్శించుకుంటారు. సమ్మక్క సారలమ్మలో కోరిన కోరికలు తీర్చే అమ్మవారిని భక్తుల నమ్మకం. ఈ నెల 21వ తేదీ నుండి 24వ తేదీ వరకు సమ్మక్క సారలమ్మ జాతర జరుగుతుందన్నారు. సమ్మక్క సారలమ్మ గద్దెలను 21వ తేదీ కనుక వనం గద్దెపైకి వచ్చును, సారలమ్మ దేవత గద్దెపైకి వచ్చును. 22వ తేదీన శ్రీ సమ్మక్క గద్దెపైకి వచ్చును. 23వ తేదీన శుక్రవారం భక్తుల సమ్మక్క సారలమ్మ దేవతలకు ఒడిబియ్యం, నిలువెత్తు బంగారం, బోనాలు, మేకలతో మొక్కులను సమర్పించబడును. చివరి రోజైన 24వ తేదీన శనివారం సమ్మక్క సారలమ్మ తిరిగి వనప్రవేశంగా వెళ్తారు. దీంతో ఈ జాతర 4 రోజుల పాటు ఎంతో వైభవంగా జరుగుతుందని నిర్వాహకురాలు తెలిపారు.
घर जान वही आएगा।
నాకు మంచి రోజు దర్శనం.
సిగ్నల్ లేదు, వేరే సిగ్నల్ కోసం.
ఎవరు పాలిటికల్గా అందరూ చెప్పిండ్రు. అందరూ అంటే వాళ్ళే వస్తారు ఎందుకు? ఎందుకంటే ఈ పొలిటికల్ ఇప్పుడు పార్లమెంటు ఎలక్షన్ నడుస్తుంది. ఈ మీ రాజేష్ బాబే ఇప్పుడు మీ రాజేష్ బాబుది ఉన్నది కొంచెం పబ్లిక్ ఎక్కువ వస్తాయని.
కొందరు చిన్న పిల్లలు ఉంటారు, ఇట్లా ముసలోళ్ళు ఉంటారు.
అందులో మేము రాస్తాం ఇక సౌకర్యాలు.
ఇక సౌకర్యాలు లేక ఆగుతలేరు పబ్లిక్. ఇక్కడ ఆగితే ఇంకా నా 5-6 వేల మందే ఉంటారు.
వాటర్ లేదు.
బాత్రూమ్స్ లేదు, మళ్ళీ ఏంది ఇప్పుడు వాటర్ లేదు.
వాటర్ సప్లై టీమ్ వేరే సైడ్ ఉన్నారు, ఆర్మీ సైడ్. అక్కడైతే మనం వెళ్ళాలి, లో డెప్త్ ఏరియా అది చెప్ పాయింట్ ఏరియా.
అవునవును అవునవును. సరే సరే.
సారలమ్మ జాతర గతము 35 సంవత్సరాల నుంచి జరుగుతుంది.
నమస్తే సార్.
ఈ కొండదేవత తల్లికి నా పైన వచ్చి 30 సంవత్సరాలు ఇక్కడ గద్దెలు కట్టించు అని నాకు కళ్ళలో కూడా చెప్పింది. నా పైన వచ్చే అమ్మవారు కూడా నాకు ఇక్కడ నేను నిలుస్తా. ముదోలు మండల్ ఎడ్బిడ్ గ్రామం తండా, ఇక్కడ చిన్న గుట్ట, ఈ గుట్టకాయ కాలనీ నేను నిలుస్తా, నాకు ఇక్కడ కట్టిపి అని అమ్మవారు చెప్పుడికి ఈ అమ్మవారికి కూడా నేను చిన్నగా అప్పుడు నుంచి చిన్నగా గద్దెలు కట్టించాను. ఇక కాగజ్ నగరు కిలావత్ అంబర్ సింగ్ అని అతడు కూడా నాకు అప్పుడు సపోర్ట్ ఇచ్చాడు. వేణుగోపాల్చారి మినిస్టర్ కావాలా, అతడు ఓట్లో గెలిస్తే ఇక్కడ ఈ స్థలం కూడా అమ్మవారికి పేరు పైన నీ పేరు మీద చేపిస్తా అని అతడు చెప్పాడు. అప్పుడు నుంచి అతడు కూడా గెలిచాడు. అప్పుడు నుంచి ఎన్టీ రామారావు చచ్చిపోయాడున 7 అంటే ఎన్ని సంవత్సరాలు నాకేం చదువు రాదు.
అప్పుడు నుంచి అమ్మవారికి ఇక్కడ నాతో అయిన కాడికి అమ్మవారికి నేను ఏట అంటే 2 సంవత్సరానికి ఒకసారి సమ్మక్క తల్లి సారలమ్మ తల్లి ఆ చిలకల గట్టు గురించి మెట్టు మేడారంలో ఎలా జరుగుతుందో అలాగనే ఇక్కడ కూడా నేను జరిగిపిస్తాను. అదే రోజు అక్కడ ఏ టైంకి వస్తుందో సారలమ్మ అదే టైంలో ఈ కొండదేవత తల్లి సారలమ్మకు కూడా పుట్టు బుధవారం ఇప్పుడు వచ్చేది 21వ తారీఖు బుధవారం ఆ అమ్మవారికి గద్దె పైన ఎదుర్కొంటాము. అమ్మవారు సారలమ్మ రాకముందు ఎదటి కనుక కొండదేవత తల్లి సమ్మక్క తల్లి ఎదటి కనుక అనేది ముందు ఆ తల్లిని ఎదుర్కొంటాము. కనకవనం వచ్చిన తర్వాతే సారలమ్మని తీసుకొస్తాము. ఆ పూజారులకు కూడా నాతో అయిన కాడికి ఆ పూజారులను కూడా నేను తోలుకొచ్చిన 20 సంవత్సరాల దాకా వాళ్ళే వచ్చి వాళ్ళ ఇష్టంగా వాళ్ళు చేద్దురు. ఇప్పుడు నాతోటి వాళ్ళని తెచ్చుడు అంటే భరించక, అమ్మ నువ్వే పూజారివి, నువ్వే పూజారివిగా, నీకే అమ్మవారు వస్తుంది కదా, నువ్వే గద్దెలు నిలబెట్టావు, నువ్వే సారలమ్మని సమ్మక్క తల్లిని నువ్వే పూజారిగా నువ్వు తెచ్చుకోవాలంటే వాళ్ళు నాకు బాగానే సెలవిచ్చారు. అప్పుడు నుంచి నేనే తెచ్చుకుంటున్నా. మళ్ళీ 21 సారలమ్మ వస్తుంది. 22వ తారీఖు గురువారం రోజు సమ్మక్క తల్లి అంటే అక్కడ చిలకలగట్టు, ఇక్కడ ముదోలు మండలి ఎడిబిడి తండ గ్రామం పైన పక్కన ఉన్నది చిన్న గుట్ట. ఆ గుట్టలోకి వెళ్ళి సమ్మక్క తల్లిని కూడా మేము ఎదుర్కొంటాం గురువారం రోజు 22వ డేటు. మళ్ళీ 23వ తారీఖు శుక్రవారం మొక్కుబడులు ఎవరు వెనక ముందు ఉన్న వాళ్ళు కూడా ఈ 3 రోజులు అమ్మవారికి ఏం మొక్కులు ఉన్నాయో కోళ్ళతోటి, యాటలతోటి, ఎత్తుల బంగారాలు, ఒడిబియ్యాలు, సీరెసార అన్నీ పోస్తూ ఉంటారు, ఇస్తూ ఉంటారు. ఇక్కడ కూడా మాకు ఏ ఎమ్మెల్యేలు కానీ ఏ మినిస్టర్ కూడా ఇప్పటిదాకా నేను ఇన్ని ఛానల్ వాళ్ళు వచ్చారు, సంవత్సరాల కొద్ది చెప్తానే ఉంటాను. కానీ ఇక్కడ కరెంటు సౌలతి, ఇక్కడ మంచినీళ్ళ సౌలతి అనేది ఇప్పటిదాకా ఎవరు చేయలేదు, ఎవరు వచ్చి కూడా చేయలేదు. ఇక్కడ మేమున్నామమ్మా అని కూడా మాకు ఎవరు కూడా సాత్ ఇవ్వలేదు. నాకు అయిన కాడికి నేను ప్రతి మండలు బిచ్చమడిగినట్టు అమ్మవారి పేరు మీద జోలెత్తుకొని బిచ్చమడిగినట్టు అమ్మవారి పేరు మీద మంచిదే ఇది, ఎంతో నాకు ఘనంగా నాకు శివయ్య లాంటి వాళ్ళు కూడా జోలెలు అడుక్కొని జోలె కట్టుకొని అడుక్కున్నారు, నాదేంత పెద్ద పని కాదు అని అమ్మవారి పేరు మీద నేను అన్నీ అడుక్కొని అమ్మవారికి చేస్తున్నాను.
నాకు దయచేసి పెద్దోళ్ళు, ఈ ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ, ఈ రేవంత్ రెడ్డి గారు కూడా ఇప్పుడు గెలిచారు, అతడు కూడా చెయ్యాలి. ఇక్కడ మా ముధోల్ మండల్లో, నిర్మల్ జిల్లా, ఇక్కడ ఎక్కడ కూడా ఈ అమ్మవారు లేదు. నేను కట్టిపించాను. మీరందరూ దయతోటి అందరు క్షమించి అమ్మవారు ఉందని, మన ఏరియాలో అమ్మే లేదు కదా. కొండదేవత మేడారం తల్లి వరంగల్ జిల్లాలో ఉంది. అక్కడే గోదావరి కన్ని అక్కడ చుట్టుపక్కల ఏరియాలో ఉండొచ్చు, కానీ మా ఏరియాలో మాత్రము అమ్మవారు లేదు. నేను నిలబెట్టాను. అందరూ తల ఇంత చేతి పెడితే అమ్మవారిది కూడా ఘనంగా జాతర చెయ్యాలా, జరగాల. ఇక వచ్చే బీద సాదా అందరికీ కూడా మంచి జరగాల. వాళ్ళు కోరుకుంది కొంగు బంగారం అవుతుంది. ఇప్పటిదాకా అయితే తల్లిని ఎవరైతే కోరారో అలాంటి గొడ్డురాలకు సంతానం ఇచ్చింది. కొందరి కాళ్ళు చేతులు పడిపోతే కాలు చేతులు తెచ్చింది. ఎవరైతే ఏదైతే మొక్కుకున్నారో, ఎవరైతే ఏం కోరుకున్నారో వాళ్ళ కొంగు బంగారం చేసింది. నమ్మితే సొమ్మైంది తల్లి, మంచిగా జరిగింది. ఇప్పటిదాకా అయితే మంచిగా జరుగుతుంది, ఇంకా మంచిగా జరగాలి, మంచిదే కావాలి. మన తెలంగాణ అమ్మవారు ఇక్కడ చుట్టుపట్టు మంచిగా అందరినీ చల్లగా చూడాలి. గొడ్డు గోదా పాడి పంట మంచిగా పండాలని నేను కూడా అమ్మవారిని కోరుకుంటున్నా. మీరందరు భక్తులు వచ్చి కూడా అమ్మవారి దర్శనం చేసుకోవాలి. ఇక్కడ రెండో నిద్రలు చేయాలి. మూడో రోజులు అమ్మవారి దగ్గర ఉండి అమ్మవారిది ఆశీర్వాదం మీరు పొందితే మీకు కోరుకుంది కొంగు బంగారం చేస్తుంది. నమ్మితే సొమ్ము అవుతుంది, ఎలాంటి బాధ ఉండదు. మీకు దయచేసి నేను అందరూ జనము రావాలని కోరుకుంటున్నా. జై తెలంగాణ.